హాయ్, హలో, నమస్తే, welcome to BV news. స్థానిక సమరం అయితే రోజు రోజుకు వేడెక్కుతూ ఉంది. ఒక యాదాద్రి భువనగిరి జిల్లాలో అయితే ఒక కొత్త ఆసక్తికరమైన వార్త అయితే చూసిన ఈరోజు పొద్దున లేస్తనే నాకు నోటిఫికేషన్లో రావడం జరిగింది. అది ఏంది అని సెర్చ్ చేస్తే ఇట్లా మన TV9 వాళ్ళు మంచి ఆర్టికల్ రాశారు. సర్పంచ్ స్థానానికి భార్యాభర్తలు ఇద్దరు నామినేషన్ వేశారు. డమ్మీ అనుకునేరు, డమ్మీ కాదు. భార్య పైన భర్తనే భార్య భర్త ఇద్దరు నామినేషన్ వేశారు. పతి VS సతి, భార్యాభర్తలు ఇద్దరు నామినేషన్ వేశారు. ఆ భార్యాభర్తలు ఇద్దరు నామినేషన్ వేయడానికి కారణం ఏంటంటే, ఓ పంతులు, ఓ జ్యోతిష్కుడు, ఆయనకు గురువుగారంట. గురువుగారు పుణ్యాత్ముడు, ఆయన ఎవరో కానీ ఆయనకు దండం పెట్టాలి. ఆయన పుణ్యాత్ముడు చెప్పిండంట, వీళ్ళిద్దరు నామినేషన్ వేయమని, నీ భార్యనే నీకు పోటీలో ఉంటే నువ్వే విజయం సాధిస్తావని ఆయనకు గురువుగారు చెప్పారంట. ఆ గురువుగారి మాటలు పెట్టుకొని ఈయనైతే వచ్చి వీళ్ళిద్దరైతే నామినేషన్ వేయడం జరిగింది. నారగోని మహేష్ గ్రామంలో చురుగ్గా ఉండేవాడు. తాను ఏ పనికైనా కార్యాలయానికైనా గురువుగారిని గురువుగా భావించే జ్యోతిష్కుడిని సంప్రదిస్తూ ఉంటాడు. దీంతో అతడికి భార్య అంటే సెంటిమెంట్. అయితే పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేయాలని భావించాడు. తన గురువైన సిద్ధాంతి వద్ద తన కోరికను వెలబుచ్చాడు. నువ్వు తలపెట్టిన కార్యక్రమంలో ఎప్పటిలాగానే నీ భార్య కూడా నీకు ఉండాలని, అప్పుడే విజయం వరిస్తుందని జ్యోతిష్కుడు చెప్పాడు. వెంటనే సర్పంచ్ పదవికి తనతో పాటు తన భార్య శ్రీలతతో కూడా నామినేషన్ వేయించాడు. దాదాపు 8,000 ఓట్లు ఉన్నాయట. ఈ 8,000 ఓట్లను ఇద్దరు సాధాలంటే ఏడికెళ్ళవుతుంది? ఇదైతే ఒక ఘోరం, అంటే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. 1500-1600 ఓట్లున్న గ్రామాలలోనే 20-30 అవుతున్నాయి. 8,000 ఓట్లు. ఇప్పుడు భార్యకే అయినా భర్తకే అయినా ఓట్లు ఆ గ్రామ ప్రజలు. 8,000 ఓట్లు అంటే ఏంది? ఇప్పుడు భార్యకు మహేష్కేమో ఉంగరం గుర్తు, భార్యకేమో కత్తెర గుర్తు. ఇప్పుడు ఎవరికి వేయాలి వాళ్ళు? అక్కడ ఉన్న గ్రామ ప్రజలను కన్ఫ్యూజ్ చేయడం తప్ప వేరేది ఏం లేదు. అయినా కానీ ప్రజల్లో చైతన్యం ఉండాలి, ప్రజల్లో మంచి పేరు ఉండాలి, ప్రజల్లో కలిసి ఉండాలి, ప్రజలతో మమేకమై ఉండాలి తప్ప గురువు గారులు సరే నమ్మకాలు ఉండొచ్చు, ఉండకపోవద్దని నేను అనట్లేదు, నమ్మకాలు ఉండొచ్చు, కానీ మరి ప్రజలతో మంచిగా ఉండాలి అంతే తప్ప. కానీ ఈ గురువు గారు చెప్తే పని అవుతుందంటే గురువు గారులు ఎంతోమంది ఎన్నో చెప్తారు, అన్ని పనులు అవుతున్నాయా? ఇదైతే ఓ వింతగా అయితే కనిపించింది. చూస్తున్నానండి BV News Telugu. కానీ.